అమృత భారత్లో భాగంగా దేశంలోని ఐదు వందల అధునాతన రైల్వే స్టేషన్లు ఎంపిక చేయడం జరిగిందని, అందులో శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం, నౌపడ, పలాస, ఇచ్చాపురం రైల్వే స్టేషన్లను ఆధునీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ పనులు ప్రారంభిస్తామని, రాబోయే రోజుల్లో రైల్వే స్టేషన్లు ఎంతో అద్భుతంగా ఉంటాయన్నారు. పీఎం మోదీ ప్రవేశపెట్టిన అమృత భారత్ రైలుని ఎంపీ ప్రారంభించారు. వెస్ట్ బెంగాల్ మాల్దా, కర్ణాటక రాష్ట్రం బెంగళూరుకు వెళ్లే ఈ రైలు శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో సదుపాయం కల్పించడం ఎంతో సంతోషకరమైన విషయమని ఎంపీ అన్నారు.
ఈరోజు శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్లో నరేంద్ర మోదీ గారు నిన్న ప్రారంభించినటువంటి అమృత్ భారత్ ట్రైన్స్ని ఈరోజు శ్రీకాకుళంలో కూడా ఒక స్టాపేజ్ ఇచ్చుకొని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఇది వెస్ట్ బెంగాల్ మాల్దా నుంచి కర్ణాటకలో బెంగళూరు వరకు వెళ్తున్నటువంటి ట్రైను. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఒకే ఒక్క స్టాప్, అది మన శ్రీకాకుళం రోడ్లో రావడం చాలా ఆనందంగా ఉంది. రైల్వేస్కి సంబంధించి ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా సరే మనం ప్రయారిటీగా తీసుకొని అది పరిష్కరించాలనే ఆలోచనతో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా నా వంతుగా కృషి చేస్తున్నాను. ఆ ప్రయాణంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరగడం.